Hello everyone, welcome back to Prashanti food recipes. నేను మీ ప్రశాంతి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి tutti frutti అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మన షాప్లో కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ tutti frutti మనం ఎందులో ఎందులో యాడ్ చేసామో మీ అందరికి తెలిసి ఉంటుంది ఆల్రెడీ. నేను ఒకసారి చెప్తున్నాను చూడండి. ఇది ఐస్ క్రీమ్లో తింటాం, మనం కేక్లలో తింటాం, మామూలుగా ఏదైనా జ్యూస్ చేసినప్పుడు జ్యూస్లో కూడా వేసుకొని తింటామండి. చాలా బాగుంటుంది ఇది. దీని ఫ్లేవర్ అనేది మనకు సిక్స్ మంత్స్ వరకు చాలా బాగుంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోండి. దీని ప్రాసెస్ ఎలా చేయాలో చూపించేస్తాను చూడండి వీడియో ఎండింగ్ వరకు. ముందుగా దీనికోసం నేను ఇక్కడ నేను బొప్పాయి కాయ తీసుకున్నాను. గట్టిగా ఉంటుంది కదా బొప్పాయి కాయ, అట్లాంటివి తీసుకోండి. చెట్టు మీద దెమ్మటే ఉంటుంది కదా, అది తీసుకొని చేసుకోండి. అలా అయితేనే ఇట్లా tutti frutti అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీనిపైన ఉన్న పీల్ మొత్తం తీసేయండి. పీల్ తీసేసి ఎడ్జెస్ నుంచి మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియో అనేది కొంచెం స్పీడే పెట్టానండి, మీకు తొందర తొందరగా చూపించడానికి. చూడండి, ఇక్కడ మొత్తం తీసేసాక లోపల సీడ్స్ ఉంటాయిగా, ఆ సీడ్స్ని కూడా మొత్తం తీసేసేయండి. ఈ బొప్పాయికాయలో మనం పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. బొప్పాయికాయతో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీంట్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా యూజ్ చేస్తారండి. చూడండి, తర్వాత వీడియోలు చూపిస్తున్నాగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న పీసెస్గా చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా చేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగానే చేసుకున్నాను. ఇలా ఎడ్జెస్ అక్కడక్కడ మొత్తం తీసి చేసుకోవచ్చండి. మీరు కావాలంటే ఇక్కడ నేను తీసాను కదా, ఆ పార్ట్ కూడా ఉంచుకొని కట్ చేసుకోవచ్చు. కొంతమందికి నచ్చదు కాబట్టి అలా తీసి చూపిస్తున్నాను. నేనైతే కొన్నిటికి అలానే వేసేసాను. ఇక్కడ మీకు ఏ సైజు నచ్చితే ఆ సైజులో మొత్తం కట్ చేసుకోండి. చూడండి, ఎండింగ్లో మొత్తం ఇలా కట్ చేసేసాను, అయిపోయిందండి. తర్వాత వీటిని ఫ్రెష్గా కడుక్కు ఫ్రెష్గా ఒకసారి కడిగేసేయండి. చూడండి, మొత్తం దీంట్లో మనం వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నవి దీంట్లో యాడ్ చేసుకొని ఒక ten to fifteen minutes boil చేసుకోండి. ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఇట్లాంటి ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో వడకట్టుకోవాలి. చూడండి, వడకట్టుకోండి. తర్వాత ఇదే గిన్నెలో వన్ కప్పు షుగర్ తీసుకోవాలి. షుగరు ఎంత తీసుకుంటామో వాటర్ కూడా అంతే తీసుకోండి. వీటిని మొత్తాన్ని కరగనివ్వండి. చూడండి, షుగర్ అనేది కరిగిపోయింది. మనము స్ట్రైనర్లో పెట్టిన ముక్కలను దీంట్లో యాడ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ బాయిల్ కానివ్వండి. ఎందుకంటే మనం షుగర్ వేసినాం కదా, షుగర్ అనేది మొత్తం ముక్కలు పట్టే విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, ముక్కలకు మొత్తం పట్టేస్తుంది. కొంచెం షుగర్ అనేది క్వాంటిటీ దగ్గర పడ్డాక వీడియోలు చూపిస్తాక ఇలా బౌల్స్లోకి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా బౌల్స్లోకి తీసి పెట్టుకోండి మొత్తం. ఇక్కడ నేనైతే మూడు బౌల్స్లో తీసుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్ తీసుకున్నాను.
మీరు ఆరెంజ్, రెడ్, గ్రీన్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. మనం టూటీ ఫ్రూటీ బయట ఏ కలర్లో కనిపిస్తాయి ఎక్కువ, గ్రీన్ అండ్ రెడ్లో కనిపిస్తాయి, ఆరెంజ్లో కనిపిస్తాయి కదా. మీరు అవి ఉంటే అవి తీసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి రెండు కలర్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఏ కలర్ అయినా తీసుకోవచ్చండి. ప్రాసెస్ మాత్రం ఇదే అండి. చూడండి, ఇలా మొత్తం కలిపి వీటిని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇలా వన్ అవర్ పక్కన పెట్టిన తర్వాత టిష్యూ తీసుకొని చూడండి, ఈ టిష్యూస్ అనేది కిందంగా ఒక ప్లేట్ పెట్టేసుకొని వీటిని మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే న్యూస్ పేపరు లేకపోతే ఒక ప్లేట్ మీద డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అంటే ఒకటే కలర్ చేసి అలా వేసుకోండి. ఇలా మనం టూ త్రీ కలర్స్ చేస్తున్నాం కాబట్టి ఇలా నేను టిష్యూలో అయితే యాడ్ చేశాను. ఇలా టిష్యూలో యాడ్ చేసుకోండి మొత్తం. తర్వాత మనం ఇంకో కలర్ కూడా ఉంది కదా, ఆ కలర్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం షుగర్తో సహా వేసేయండి. డ్రై అయ్యే కొద్దీ షుగర్ క్వాంటిటీ అనేది దానికి మంచిగా పట్టేస్తుందండి. ఇక్కడ టూటీ ఫ్రూటీ అనేది చాలా అంటే చాలా బేకరీలో చాలా యూజ్ చేశారు. మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన కళ్ళ ముందు చాలా హెల్తీగా ఉంటుంది. బయట కొనే పని లేకుండా మనం ఫ్రెష్గా తినొచ్చండి ఎప్పుడంటే అప్పుడు. ఈ మామూలుగా టైం పాస్ కూడా తినొచ్చండి. ఈ దిల్పాస్ బేకరీలో అయితే దిల్పాస్ అందు అండ్ కేకు ప్రతి ఒక్క రెసిపీలు వేస్తారండి టూటీ ఫ్రూటీ. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కదా, తప్పకుండా ఇంట్లో చేసుకోండి మీరు. ఇక్కడ నేను బొప్పాయి కాయతో చూపించాను కదా, బొప్పాయితో కా కాకుండా మనం వాటర్ మిలన్ తిన్నాక పైన ఉంటుంది కదా పీల్, ఆ పీల్ మొత్తం తీసేసి లోపల ఉన్న పార్ట్తోని వైట్ పార్ట్ ఉంటుంది కదా, ఆ వైట్ పార్ట్తో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. తర్వాత వీటిని ఎండకు పెట్టేశానండి నేను. ఇక్కడ ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అవుతుంది మార్నింగ్. ఒక సిక్స్ సెవెన్ అవర్స్ ఎండలో ఉంచాలండి. చూడండి, వీడియోలు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎండలో పెట్టేసేయండి. ఇక్కడ నేను నైట్ నైన్ ఓ క్లాక్కి చూపిస్తున్నాను చూడండి. ఈవినింగ్ ఒక సిక్స్ వరకు బయట ఉంచేసి తర్వాత ఒక త్రీ అవర్స్ నేను లోపల పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చాలా ఈజీగా ఉందిగా ప్రాసెస్. ఈ ప్రాసెస్ అనేది మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది మీలాంటి ఎంతో వ్యూజర్స్కి మన ఛానల్ అనేది రికమెండ్ అవుతుంది. ప్రతి ఒక్కరు మన వీడియోలు చేసి సపోర్ట్ చేస్తారండి ప్లీజ్. అంతే అండి, టూటీ ఫ్రూటీ ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఇట్లా గాజు సీసాలో స్టోర్ చేసుకొని సిక్స్ అవర్స్ సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి. Thank you for watching.